అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం ప్రచారానికి వచ్చాను నిన్న వచ్చామండి డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది నిన్న కొడవలి గ్రామంలోని మంచి రెస్పాన్స్ వచ్చింది ఉన్న జనాలందరూ కూడా ఇదే విధంగా ఈ రాష్ట్రం మొత్తం కూడా ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఈ కూటమికి సపోర్ట్ చేసి మంచి విజయంతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అండ్ ఎస్పెషల్లీ ఇక్కడ పిఠాపురం అండ్ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళిద్దరిది వాళ్ళిద్దరి వాళ్ళిద్దరికి ప్రచారం చేయడానికి ఇద్దరం తిరుగుతున్నాం లాస్ట్ టూ డేస్ నుంచి ఇక్కడ మళ్ళీ రావడం కూడా జరిగింది థ్యాంక్ యూ సో మచ్ అందరం మేము ఇక్కడ ఫస్ట్ అసలు స్టార్స్ లా రాలేదండి మేము పవన్ కళ్యాణ్ గారి అభిమానులుగా వచ్చామాట ఇంకా మేము జబర్దస్త్ లేకపోతే ఈ సినిమాల్లో చేయక ముందు నుంచి ఫస్ట్ నుంచి మేము చిరంజీవి గారికి పవన్ కళ్యాణ్ గారికి అభిమానులు సో నేను ఇక్కడ యాక్టర్స్లా రాలేదు ఆయన అభిమానిగా వచ్చి ఆయన కోసం ప్రచారం చేస్తున్నాను ఏమన్నా నిన్న కొడవలు చేసామండి ఈ రోజు రూట్ మ్యాప్ ఇచ్చారు సో వైష్ణవ్ గారితో మేమిద్దరం కలిసి వెళ్ళబోతున్నాం కొన్ని గ్రామాలని దాదాపుగా ఒక పదిహేను గ్రామాల పదిహేడు గ్రామాలు ఉన్నాయండి ఒక గ్రామాలు మొత్తం కవర్ చేయబోతున్నాం అండి ఉప్పాడ ఉప్పడ పరిసర ఉన్న గ్రామాలన్నీ కూడా సో మీరు అడిగినట్టు ఆల్రెడీ విజయం ఖాయమైనట్టేనండి పిఠాపురం గ్రామ ప్రజలందరూ పిఠాపురం చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా చెప్తున్నారు పిఠాపురం పట్టణం కూడా గ్రామ ప్రజలు పట్టణం యొక్క ప్రజలు కూడా చెప్తున్నారు సో ఇప్పుడు మెజారిటీ నుంచి లెక్క పెడుతున్నారండి ఇప్పుడు మెజారిటీ ఎంత వస్తుందనే స్టేట్ మొత్తం డిస్కస్ చేస్తున్నారు సో ఆల్మోస్ట్ వన్ ల్యాక్ ప్లస్ వస్తుందని చెప్పి చాలా మంది చెప్తున్నారు సో మేము కూడా ఆశిస్తున్నాం బంపర్ మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారు గెలవాలండి జనసేన అలాగే టీడీపీ బీజేపీ కూటమి ప్రచారంలో భాగంగా పిఠాపురం రావడం జరిగింది సో పిఠాపురంలో ఆధ్యాత్మిక స్థానమైనటువంటి దత్తాత్రేయ దేవాలయానికి ఆయన దర్శనం గాను ఇద్దరం ఇక్కడ రావడం జరిగింది దర్శనం చేసుకున్నాం ఇద్దరం బాగుండాలి అలాగే జనసేన బాగుండాలి జనసేన గెలవాలని కూటమి గెలవాలని కోరుకున్నాం చాలా సంతోషంగా ఉంది